హలో అండి, నేను మీ Sujatha. Welcome to Sujatha kitchen. వర్షాకాలంలో సాయంత్రం అయ్యేసరికి పిల్లలకు పెద్దలకు వేడి వేడిగా బజ్జీ పునుగుల క్రేవింగ్స్ వస్తాయి. మనసు అటువైపు లాగకుండా ఇలా కారం కారంగా పల్లీలను ఫ్రై చేసి పెడితే రుచి, ఆరోగ్యం కూడా. కప్పు పల్లీలను ప్యాన్లో వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాలు వేయించాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ పై నుంచి తీసి ప్లేట్లో పోసి పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత పొట్టు తీసేసి దాదాపు విత్తనాలన్నీ సగం చెక్కాబద్దలుగా చేసుకోవాలి. పాన్లో అర స్పూన్ నెయ్యి వేసుకొని కాస్త కరివేపాకు, వేరుశనగ పప్పు వేసి రెండు నిమిషాలు వేడయ్యే వరకు వేపాలి. పావు స్పూన్ ఉప్పు, పసుపు, కారం, చాట్ మసాలా వేసి ఈవెన్గా కలిసే వరకు కలుపుకోవాలి. అంతేనండి, మసాలా పల్లీలు కారం కారంగా భలే ఉంటాయి. టైం పాస్ గా తినడానికి మంచి ఆప్షన్. స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకు రెడీ చేసి ఉంచండి, ఎంచక్కా తినేస్తారు. అలాగే మీరు Sujatha Kitchen సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.